Welcome to NCN news. నా పేరు ప్రశాంత్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పౌర సేవా నాణ్యతపై దృష్టి సారించాలి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లోని దృశ్య మాధ్యమ సమావేశ మందిరం నుంచి జిల్లా క్షేత్రస్థాయి విభాగాధిపతులతో పీజీఆర్ఎస్ వ్యవసాయ అనుబంధ రంగాల్లో యూరియా ఎరువుల వినియోగం, స్వామిత్వ పన్ను వసూళ్లు, గ్రామ వార్డు సచివాలయం, సంక్షేమ వసతి గృహాలు, దీపావళి పండుగ షాపులు అనుమతులు ఇవ్వడంపై జాయింట్ కలెక్టర్ why Megha స్వరూప్తో కలిసి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ గత 6 నెలలుగా పీజీఆర్ఎస్ ద్వారా అందిన అర్జీలపై జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్ ఆధ్వర్యంలో సంయుక్తంగా సమగ్ర విశ్లేషణ జరిపామని తెలిపారు. రబీ మరియు ఖరీఫ్ సీజన్లలో యూరియా ఎరువుల వినియోగం ప్రణాళిక సిద్ధం చేయడం అత్యంత ముఖ్యమని తెలిపారు. గ్రామ స్థాయిలో రైతుల వారీగా పంటల దశల ప్రకారం ఎరువుల వినియోగ సమయ పట్టిక సిద్ధం చేయాలని, యూరియా సరఫరా సజావుగా సాగుతోందని ప్రజల్లో అవగాహన పెంపొందించడం ద్వారా సమర్థ ఫలితాలు సాధ్యమవుతాయని తెలిపారు. అదేవిధంగా దీపావళి పండుగ సందర్భంగా దీపావళి హోల్సేల్ స్టాక్ ఉన్న షెడ్స్, షాపులు మరియు తాత్కాలిక స్టాళ్లకు సంబంధించిన దరఖాస్తులు క్షేత్రస్థాయిలో రెవెన్యూ, పోలీస్, ఫైర్ శాఖ అధికారులతో కూడిన 3 సభ్యుల కమిటీ ద్వారా పరిశీలించి అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. షాపుల ఎలక్ట్రికల్ ఇన్సులేషన్ సర్టిఫికేషన్ విద్యుత్ సంస్థ అధికారుల ద్వారా భద్రతా ప్రమాణాలు నిర్ధారణ చేసి అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. ఈ సమావేశంలో DRO T Sitaramamurthy, special deputy collector S Bhaskar Reddy, CPO L Appalakonda, జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, DCO M Venkataramana, DPO V Santhamani తదితర అధికారులు పాల్గొన్నారు.
అండ్ సర్వే రిలేటెడ్లో ఒక స్టడీ అన్నది ఇక్కడ చేశాము. అది పేజ్ నెంబర్ 20కి ఇక్కడ పీపీటీ.
బాబు 20 పెట్టమ్మా, page number 20.
Yeah, okay. So ఈ 19 మండల్స్లో సింగిల్గా ఎంతమంది వచ్చారు అంటే ఒకసారి అప్రోచ్ అయ్యి వాళ్ళ గ్రీవెన్స్ ఐదర్ రిడ్రెస్ అయిందనో లేకపోతే వాళ్ళకి అప్రోప్రియేట్ ఫోరంకి వెళ్ళగలగడము, ఏదో ఒకటి ప్రాపర్గా ఎండార్స్మెంట్ ఇవ్వడం వలన వాళ్ళు మళ్ళీ కూడా మన తహసీల్దార్ ఆఫీస్కి రాలేదు. ఐదర్ రీఓపెన్ అయ్యిండొచ్చు, రీఓపెన్ది ఇక్కడ క్యాప్చర్ చేయలేదు. సో దీంట్లో చూసుకుంటే అక్రాస్ the జిల్లా ఓవరాల్ లాస్ట్ 6 మంత్స్లో 2500 గ్రీవెన్సెస్ వస్తే మనకు revenue and survey.
Officers, constituency special officers, RDOs, other district officers అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఐవీఆర్ ఆల్రెడీ మీకు జేసీ గారు మీ నోటీస్కి తెచ్చారు. ఐవీఆర్ఎస్ లో మన జిల్లా రొటీన్ గా మనకు ఐవీఆర్ఎస్ లో క్వశ్చన్స్ అడుగుతారని మీకు తెలుసు. ఐవీఆర్ఎస్ లో పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారని మీకు తెలుసు. ఈ పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు 3 క్వశ్చన్స్ అడుగుతారు. ఆ 3 క్వశ్చన్స్ కూడా చాలా సింపుల్ క్వశ్చన్స్.
ఫస్ట్ మీకు ఎఫ్లైన్ సర్వే అయితే మీ భూమిని మీకు నోటీస్ ఇచ్చారా, మీ భూమి మీదకి వచ్చి సర్వే చేశారా? సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. This questions are very basic. And అందులో కూడా మన పర్సంటేజెస్ 60% కూడా లేవు. అందులో కూడా ఎఫ్లైన్ పిటిషన్స్ మనం క్లియర్ చేసిన కేసెస్ లో కూడా మనకి పూర్ ఫీడ్బ్యాక్ ఉంది. పట్టాదార్ పాస్బుక్స్ ఇచ్చిన కేసెస్ లో కూడా, మ్యూటేషన్స్ చేసిన కేసెస్ లో కూడా we have very poor feedback.
మ్యుటేషన్స్ చేసిన దాంట్లో mutation.
So రెండాట్ల మీద జేసీ గారు మీకు సర్క్యులర్ కూడా ఇచ్చారు. I hope all tahsildars have gone through it. And మీ దగ్గర ఉన్న సర్వేయర్స్ అందరికీ కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని అనుకుంటున్నాం. This should not repeat. మనం చేయగలిగితే చేయాలి, చేయలేకపోతే చేయలేము. ఒకటే స్టాన్స్ ఉంటుంది. మనం ఒక రూల్ ఫాలో అవుతాం, మనకు ఎంతవరకు చేస్తామో చేయగలుగుతాం. సీసీఎల్ లెవెల్కి వెళ్ళా చేయలేము, ఎక్కడికి వెళ్ళా చేయలేము. కానీ ఇక్కడ ఉన్న గ్రీవెన్సెస్, రెవెన్యూ గ్రీవెన్సెస్ కానీ అదర్ గ్రీవెన్సెస్ కానీ జిల్లా లెవెల్కి వచ్చాక కొన్ని రిజాల్వ్ అవుతున్నాయి. సిమిలర్లీ సీసీఎల్ఏ దగ్గరికి వెళ్ళాక కొన్ని మ్యూటేషన్స్ అవుతున్నాయి. సో ఒక మ్యూటేషన్ అనేది ఒక పీజీఆర్ఎస్ లో వస్తున్నారు. మ్యూటేషన్ అనేది పీజీఆర్ఎస్ లో వచ్చినప్పుడు మీరు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ మీరు మ్యూటేషన్ అప్లై చేసుకోండి అని క్లియర్ చేస్తున్నారు. That is not the way it is done. మ్యూటేషన్కి ఎవరైనా వస్తే మీ దగ్గరికి మేము ఇలా మ్యూటేషన్ వాళ్ళ చేత అప్లై చేయించి మీ మ్యూటేషన్ అప్లై చేశారు, మీకు నోటీస్ వస్తుంది, దాని ప్రకారంగా అది దాని ప్రొసీజర్లో అది రిజాల్వ్ చేయబడుతుంది, ఇది మీ నంబరు, మీకు నోటీస్ వచ్చింది అని రాసి.